అంటే ఇగో చూడుర్రి, ఏడా ఎంత ఘోరం అంటే ఇది, ఇది చూడు, ఇది చూడు, చూడుర్రి మీరే. తెలంగాణలో సమస్యల వలయం ఎట్లున్నదో చెప్తా ఒక్కొక్కటి. నందిమేడారం పంపులు బంద్. శుక్రవారం సాయంత్రం ఆరు గంటలకు బంద్ అయిన మూడు పంపులు ఇవాళ మిగిలిన పంపులు బంద్ అయ్యే ఛాన్స్. కొండపోచమ్మకు నీళ్లు పో పోయించి మమ అనిపించిన సర్కార్. మేడిగడ్డ అనవసరం అవసరం లేకుండానే ఎల్లంపల్లి నుంచి నీళ్లు తోడేసిన సర్కార్. అక్కడ స్టోరేజీ మినిమంకు చేరుకోవడంతో ఆగిన పంపులు. ఏంది, నందిమేడారంలో మోటార్లు బంద్ అయినాయి. రాత్రికి మూడు మోటార్లు బంద్ చేశారు. తెల్లవారేలోపు ఇంకో పంపును కూడా బంద్ పెట్టారు. ఎల్లంపల్లి నుంచి నీళ్లు ఇచ్చినామని చెప్పుకోవడానికి అన్నట్లుగా ఓ వారం పది రోజులు సినిమా నడిపించి ఇప్పుడు మోటార్లను పూర్తిగా ఆపేశారు. నిన్నటిదాకా ఉప్పొంగి ప్రవహించిన గోదారమ్మ నేడు మౌనం వహించినట్లుగా నిశ్శబ్దమైపోయింది. మేడారం నుంచి నీళ్లు ఇవ్వకుండానే కిందనున్న కొండపోచమ్మ వరకు నీళ్లు ఇచ్చినామని చెప్పుకోవడానికి ప్రభుత్వం పడిన తాపత్రయానికి ఇది నిదర్శనం. క్లియర్గా చెప్తా అసలు ఏం జరిగిందో ఇలా మీరు అందరు తెలుసుకోవాలి, వాస్తవాలు అన్నీ కూడా తెలుసుకోవాలి. ఒక్కసారి చూడుర్రి. కాళేశ్వరం ప్రాజెక్టు వృధా అని నిరూపించుకునేందుకు ప్రభుత్వం నానా రకాలుగా యత్నించింది. ఎట్ల రకాలుగా? కాళేశ్వరం కూలిపోతుంది, కాళేశ్వరం పడిపోతుంది, కాళేశ్వరం మసిబూసిన మారేడుకాయ. ఇక కాళేశ్వరం అనేది తెలంగాణలో ఒక ఏంది అంటే అట్టపెట్ట లాంటిది అని రకరకాలుగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు ఆరోపణలు చేసింది. కానీ పది లక్షల క్యూసెక్ల నీరు వస్తుంటే మేడిగడ్డ గడ్డ అయి నిలబడి ఎదురించి ఇది బలవం, ఇది ఏంది స్ట్రాంగ్ అయిన గడ్డ, ఈ మేడిగడ్డ ఎప్పుడైనా ఉంటది అని నిరూపించింది. కాళేశ్వరం కానీ, సుందిల్ల కానీ, అన్నారం కానీ, మేడిగడ్డ కానీ ఈ ప్రాజెక్టులన్నీ కూడా అద్భుతంగా కూడా నిలబడ్డాయి. వర్షానికి తట్టుకున్నాయి, ప్రవాహానికి కూడా తట్టుకున్నాయి. ఇది యావత్తు తెలంగాణ సమాజానికి తెలుసు. అయితే ఎండాకాలంలో నీళ్ళు ఇవ్వండిరా బాబు అంటే ఇవ్వలేని పరిస్థితులలో పంటలు ఎండిపోయిన చిత్ర విచిత్రాలు మనం చూసాం. తాగునీటి సమస్యలు కూడా ఎదుర్కొన్నాం. ఇప్పుడు మరొకసారి ఏమని చేస్తుంది అంటే ఈ ప్రభుత్వం యొక్క కుటిల రాజకీయాల కోసం, తమ యొక్క స్వార్థాల కోసం, తమ యొక్క సొంతంగా పబ్బం గడుపుకోవడం కోసం, వ్యక్తిగత అవసరాల కోసం ఈరోజు ప్రభుత్వం మరో భారీ తప్పు చేసింది. నిన్న కూలిన సుంకిశాల ప్రాజెక్టు వీళ్ళ వల్లనే కూలిందని ఒప్పుకోలేక పది రోజుల పాటు దాచిన దొంగలు వీళ్ళు. ఈరోజు మరొకసారి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రాంత బిడ్డలని డెబ్బై లక్షల మంది రైతులను మోసం చేస్తుంది. నాలుగు కోట్ల మంది ప్రజలను రోడ్డు మీదకి ఇచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నది. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నా అంటే సత్యమేవ జయతే అంటారు కదా, ఇది నిజం. ఎందుకు చెప్తున్నా అంటే ప్రాజెక్టులకు సంబంధించి గోదారమ్మ నీళ్లు పోస్తా అంటే అక్కడ నీళ్లు ప్రవహిస్తా అంటే ఆ నీళ్లను ఎత్తిపోయడానికి ఏం కష్టం వస్తున్నది ఈరోజు? త్రాగునీరు, సాగునీరు అవసరాల కోసం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది గుండెకాయ కదా, గుండె లేకపోతే ఎట్లా పనిచేస్తాడు అంటున్నా నేను.
దాని విలువ తెలిసిన తర్వాత కూడా ప్రభుత్వం నాలుగు రోజులు మమ అనిపించి ఏ ఆ ప్రాజెక్ట్ అనేది పనికి రావడం లేదు, అందుకే బంద్ చేసినామని మళ్ళొక్కసారి మీ యొక్క వ్యక్తిగత రాజకీయాల కోసం, మీ రాజకీయ పబ్బం కోసం, మీ అవసరాల కోసం ఇంత నీచమైన చరిత్ర అవసరమా అని నేను కాంగ్రెస్ పార్టీ నేతలను అడుగుతున్నా ఈరోజు. క్లియర్ కట్ క్వశ్చన్. మీ వ్యక్తిగత అవసరాల కోసం మా తెలంగాణలో నాలుగు కోట్ల మంది ప్రజలను బలి చేయడానికి ఎవర్రా నువ్వు అని అడుగుతున్నా. ఎవడు నువ్వు? తెలంగాణ ఉద్యమంలో నీ చరిత్ర ఏంది? ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలకి ఏం కావాలో నీకేం తెలుసురా సన్నాసి అని అడుగుతా ఉన్నా ఈరోజు.